అందరికీ నమస్తే. ఈరోజు మంచి హెల్దీ అయిన రెసిపీ చూపించబోతున్నాను, రాగి లడ్డు. మంచి ప్రోటీన్ ఫుడ్ తినాలనుకునే వాళ్ళకి, అలాగే మంచి స్వీట్ తినాలనుకునే వాళ్ళకి కూడా ఇలా టేస్టీగా రాగి లడ్డు చేసి పెట్టండి. మనకు మన బాడీకి మంచి ప్రోటీన్ అందించిన వాళ్ళు అవుతాం కదా. అలాగే రాగి లడ్డు ఇలా రోజుకొక చొప్పున తిన్నట్లయితే మన హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ లడ్డు కోసం మనం పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదండి. చాలా ఫాస్ట్గా ఇన్స్టెంట్గా ఇలా లడ్డు ఈజీగా చేసేసుకోవచ్చు. ఇక్కడ ఈ లడ్డు కోసం నేను కాలు కప్పు రవ్వ తీసుకున్నాను, బొంబాయి రవ్వ తీసుకున్నాను. స్టవ్ అంటి చేసుకొని ప్యాన్ పెట్టుకుందాం. అందులోకి బొంబాయి రవ్వ కాలు కప్పు తీసుకున్నాను. ఇలా సన్నని మంటలో దోరగా వేయించుకోవాలి. ఇందులోకి 1.5 కప్పు రాగి పిండి అయితే యాడ్ చేసుకున్నాను. ఇలా 1.5 కప్పు రాగి పిండి వేసుకున్నాక మరొక 2-3 నిమిషాలు మనము చక్కగా వేయించుకోవాలి. సన్నని మంటలోనే పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకుందాం. మీకు బొంబాయి రవ్వ నచ్చిన వాళ్ళకు వచ్చి ఈ ప్లేస్లో మినపగుళ్ళు ఉంటాయి కదండి, అవి ఈ విధంగానే సన్నని మంటలో మినపగుళ్ళు వేయించేసుకొని గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నాకు పిండి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్నాను. ఇందులోకి కాలు కప్పు నెయ్యి అయితే యాడ్ చేసుకుంటున్నా. ఇలా నెయ్యి యాడ్ చేసుకొని మరొక 2 నిమిషాలు చక్కగా సన్నని మంటలోనే వేయించుకుందాం. మనకు రాగి పిండి నెయ్యి వేసినాక మనకు వేయించేటప్పుడే స్మెల్ అనేది చాలా బాగా వస్తుంది. ఆ స్మెల్ రాగానే మనకు చాలా బాగా వేగిపోయిందని అర్థము. ఇలా ఉంటలు లేకుండా సన్నని మంటలోనే వేయించి పక్కన పెట్టేసుకుందాం. ఇందులోకి మనము యాడ్ చేసుకోవాల్సింది డ్రై ఫ్రూట్స్. మీ దగ్గర ఎన్ని డ్రై ఫ్రూట్స్ ఉంటే అన్నీ యాడ్ చేసుకోండి, మంచి హెల్తీ. డ్రై ఫ్రూట్స్ లేని వాళ్ళకి పల్లీలు యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర డ్రై ఫ్రూట్స్ లేదు, పల్లీలు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నేను పల్లీలు ఇలా వేయించుకొని పొట్టు తీసి తీసుకున్నాను. ఇంకా నువ్వులు కూడా దోరగా వేయించుకున్నాను. అరకప్పు నువ్వులు తీసుకున్నా. ఇలా దోరగా వేయించి తీసుకోండి. అందులోకి జీడిపప్పు పలుకులు, మీ దగ్గర బాదం పప్పు, పిస్తా ఏది ఉంటే అది డ్రై ఫ్రూట్స్ అన్నీ తీసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ తీసుకునేటప్పుడు మనం పల్లీలు వేయాల్సిన అవసరం లేదు. ఇలా జీడిపప్పు, ఎండు ద్రాక్ష అయితే తీసుకున్నాను. ఇలా తీసుకొని బరగ్గా మనము గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకుందాము. మనం ఇందాక రాగి పిండిని వేయించి పెట్టుకున్నాం కదా, అది చల్లారినాక రాగి పిండిని బెల్లం తురుము వచ్చి నేను ఇక్కడ 1.25 కప్పు తీసుకున్నానండి బెల్లం తురుము. మీరు ఎక్కువ స్వీట్ తినే వాళ్ళు వచ్చి 1.5 కప్పు తీసేసుకోండి. ఇంకా బెల్లం తురుము రాగి పిండి నేను చక్కగా మనం గ్రైండ్ చేసుకుంటే ఆ బెల్లము రాగి పిండి అనేది చక్కగా కలుస్తుంది అన్నమాట. ఈ విధంగా మనం మిక్సీ జార్ తీసుకొని అందులోకి బెల్లము రాగి పిండి వేసేసుకొని మిక్సీ పెట్టేసుకుందాం. ఇలా మిక్సీ పెట్టేసుకొని అంతా కూడా ఇందొక మనము పల్లీలంతా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా యాడ్ చేసుకుందాం. అవి కూడా యాడ్ చేసుకున్నాక ఇక్కడ నేను కొబ్బరి పౌడర్ అయితే తీసుకున్నానండి. మీ దగ్గర ఎండు కొబ్బరి పౌడర్ లేనట్లయితే కనుక ఎండు కొబ్బరి బాగా తురిమేసుకొని మనం రాగిపిండి వేయించుతాం కదండి, అప్పుడే ఆ ఎండు కొబ్బరి వేసేసుకొని వేయించేసుకోండి లైట్గా. అప్పుడు చాలా బాగుంటుందన్నమాట టేస్టు. నేను ఇక్కడ ఎండు కొబ్బరి పౌడరు అలాగే యాడ్ చేస్తున్నాను. అలా యాడ్ చేసుకొని ఇలాచి పౌడర్ మంచి ఫ్లేవర్ కోసము అలాగే టేస్ట్ కూడా ఇలా వేసుకొని మనం చక్కగా కలిపేసుకుందాం. మీకు కావాలంటే చిటికెడు సాల్ట్ కూడా వేసుకోవచ్చు. ఇలా చక్కగా కలిపేసుకుందాము. చేత్తో బాగా ఫ్రెష్ చేసి అన్నీ మనకు వేసినవన్నీ అవన్నీ కూడా మనకు చక్కగా కలిసేలాగా కలిపేసుకుందాం. ఇలా చక్కగా కలిపేసుకొని ఇలా చేత్తో కొంచెం కొంచెం తీసుకొని ఫ్రెష్ చేస్తూ లడ్డు ఇలా పట్టేసుకుంటే సరిపోతుంది. చాలా చక్కగా వచ్చేస్తుందండి లడ్డు ఉంట అనేది. మనకు లడ్డు పట్టడానికి రానప్పుడు మాత్రమే నెయ్యి అనేది బాగా వేడి చేసుకొని నెయ్యి యాడ్ చేసుకోండి. అప్పుడు ఉంట బాగా ఇలా కొద్ది కొద్దిగా ఫ్రెష్ చేస్తూ ఉంట చాలా బాగా వచ్చేస్తుంది అనమాట. అంత అవసరం లేదండి. బెల్లము మనం అన్నీ బాగా చక్కగా కలిపేసుకున్నామంటే ఉంట చాలా బాగా వచ్చేస్తుంది. రానప్పుడే వేడి నెయ్యి కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మనం ఉంట పట్టేసుకుంటే సరిపోతుంది. అంత అవసరం లేదండి. మనము బెల్లము అన్నీ చక్కగా కలిసేలాగా మనం కలిపేసుకున్నాం కాబట్టి చక్కగా ఉంట అనేది బాగా వచ్చేస్తుంది. రానప్పుడు మాత్రమే మనము నెయ్యి యాడ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. అంతే, మనకు రాగి లడ్డు అయితే రెడీ అయిపోయింది. ఇలా ఈజీగా ఎవరైనా తేలిగ్గా చేసేసుకోవచ్చు అనమాట. మనకు మంచి హెల్దీ అయిన రెసిపీ కదా, అందరికీ తెలిసిందే రాగిపిండి మంచి హెల్దీ అయిన ఫుడ్ అనేసి. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది మీకు కూడా. ఇక మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక్కడ మనము రవ్వ ఎందుకు యాడ్ చేస్తున్నామంటే లడ్డు అనేది చాలా బాగా వస్తుందండి. ఖాళీ రాగి పిండితో కూడా చేసేసేవచ్చు. మనము రాగి పిండితో చేసినట్లయితే జిగురుగా అంత బాగుండదు, అందుకనేసి రవ్వ యాడ్ చేసినాను. మనము మినపగుళ్ళు యాడ్ చేస్తే ఇంకా బాగుంటుంది, ఇంకా మంచి టేస్ట్ అనేది వస్తుందన్నమాట. అందుకే యాడ్ చేసినాను. మీరు ఖాళీ రాగి పిండితోనే చేయొచ్చు కదా అని కూడా అంటారు, అందుకని.